Hi everyone, welcome to Shailu World. ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే కాకరకాయలతో కారం పొడి ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసమని కాకరకాయలు క్లీన్ చేసుకొని ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ప్రాసెస్ ఏ విధంగా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి ఫ్రెండ్స్. స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలి కాకరకాయలు ఫ్రై చేయడానికి. ఇలా ఆయిల్ కాగిన తర్వాత కొద్ది కొద్దిగా కాకరకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి మంచి కలర్ వచ్చేదాకా. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయలు అనేవి ఇలా ఫ్రై అవ్వాలి, ఎర్రగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా అయిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. అన్ని కాకరకాయలని ఇదే విధంగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే రావాలి. ఇలా విరిస్తే విరిగిపోవాలి, అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదే కాగిన ఆయిల్లో కొన్ని పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అదేవిధంగా ఇదే బాండిలో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా మరొక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న ఆయిల్ మొత్తం తీసేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ మాత్రమే ఉంచి ఇందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల మినపప్పు, 2 స్పూన్ల శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగా 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అదేవిధంగా ఒక 4-5 కొబ్బరి ముక్కలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా దించేటప్పుడు మాత్రమే 1 టేబుల్ స్పూన్ నువ్వులు, అదేవిధంగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా మరొక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకోవాలి.
చూసారు కదా, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా. కాకరకాయలు, కరివేపాకు, పల్లీలు, ఈ మినపప్పు, శనగపప్పు ఇవన్నీ చల్లారాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మినపప్పు, శనగపప్పు, అదేవిధంగా పల్లీలు కొన్ని వేసుకొని కొన్ని అయితే పక్కకు పెట్టుకోవాలి. అదేవిధంగా కాకరకాయ పీసెస్ మొత్తం వేసుకోవాలి. అదేవిధంగా కరివేపాకు కూడా కొంచెం వేసుకొని కొంచెం పక్కకు పెట్టుకోవాలి. అదేవిధంగా సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు ఇవన్నీ వేసుకొని ఒకసారి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసాను. రెడ్ చిల్లీ పౌడర్ వేసేటప్పుడు వీడియో స్కిప్ అయిపోయిందండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మరొకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని పక్కకు పెట్టి మరొక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక ఎల్లిగడ్డ మొత్తం ఇలా తీసుకొని ఒలుచుకొని వేసుకోవాలండి. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మిగతా పల్లీలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒక్క రౌండ్ తిప్పితే సరిపోతుంది, మరీ మెత్తగా కూడా పట్టుకోకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టిన వెల్లుల్లిపాయల మిశ్రమాన్ని ఈ కారం పొడిలో కలిపేసేయాలి. ఈ కాకరకాయ పొడిని ఫస్ట్గా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లిపాయల మిశ్రమాన్ని ఇందులో వేసి, అదేవిధంగా కరివేపాకు ఉంది కదా మిగతాది, ఆ కరివేపాకు కూడా వేసుకొని చేతితో బాగా మిక్స్ చేసుకోవాలి. కారం పొడికి మొత్తం పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒత్తుకుంటూ కలపాలి. ఇలా కలిపితే కారం పొడి అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. వెల్లుల్లిపాయలు ఇదంతా మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే ఒక గాజు పాత్రలో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే ఇది ఒక నెల పాటు పాడవకుండా అలాగే ఉంటుంది. టేస్ట్ కూడా ఏమాత్రం చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఎప్పుడు కావలిస్తే అప్పుడు కొద్ది కొద్దిగా వేసుకొని తినేయచ్చు. ఇది వేడివేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. అన్నంలోనే కాకుండా దోశ వేసినప్పుడు దోశ పైన చల్లుకొని తినేయచ్చు, లేదంటే ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. నిజంగా చెప్తున్నాను, అదిరిపోతుంది టేస్ట్. చిన్నపిల్లలకు కూడా పెట్టండి, ఎంతో హెల్దీ ఫుడ్, ఆరోగ్యానికి చాలా మంచిది ఈ కాకరకాయ పొడి.
నేనైతే తినేస్తున్నాను, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరిచ్చే ఒక లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. కొంచెం నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.